నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో తప్పనిసరి టాయిలెట్స్ నిర్మించాలని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అధికారులను ఆదేశించారు. పంచాయతీ రాజ్, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ, మిషన్ భగీరథ, విద్య, వైద్య ఆరోగ్య, మహిళా శిశు సంక్షేమ శాఖల అధికారులతో కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ నిర్మాణం చేపట్టాలన్నారు. టాయిలెట్స్ లేని పాఠశాలల్లో తప్పనిసరిగా నిర్మించాలన్నారు. టాయిలెట్స్ నిర్మాణాలు ఒక నెలలో పూర్తి చేయాలని ఆదేశించారు. విద్యార్థులు నలభై మంది అబ్బాయిలకు ఒక టాయిలెట్, ముప్పై అమ్మాయిలకు ఒకటి టాయిలెట్ లెక్కన విద్యార్థుల సంఖ్య ప్రకారం నిర్మించాలన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న పాఠశాలల్లో వంటగది, ప్రహరీ గోడ నిర్మాణం చేయాలన్నారు. గ్రామాల్లో సీసీ రోడ్స్ పూర్తి చేయాలని, గురుకుల పాఠశాల కళాశాలలో వాటర్ ట్యాంక్ను పరిశుభ్రంగా ఉంచాలన్నారు. గురుకుల విద్యా సంస్థలకు, అంగన్వాడీ కేంద్రాలకు మిషన్ భగీరథ నీరు తప్పనిసరిగా సరఫరా చేయాలన్నారు. త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని, మౌలిక వసతులు సదుపాయాలు కల్పించాలన్నారు. వివిధ పెండింగ్ పనులు పూర్తి చేయడానికి అధికారులు పాఠశాలకు వచ్చినప్పుడు స్థానిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులు అందుబాటులో ఉండాలన్నారు. గ్రామ పంచాయతీ భవనాలు లేని గ్రామాలలో గ్రామ పంచాయతీలు భవనాలు నిర్మించాలన్నారు. గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాల భవనాలు నిర్మించాలన్నారు. అంగన్వాడీ అధికారులు అంగన్వాడీ కేంద్రాలను సందర్శించి తనిఖీ చేయాలన్నారు. సిడిపిఓలు, సూపర్వైజర్లతో సమీక్ష నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జడ్పీ సీఈఓ జానకిరెడ్డి, పంచాయతీ అధికారి సాయిబాబా, పీడీడీఆర్డీఏ జ్యోతి, వైద్య అధికారిని గాయత్రీదేవి, ఏఈ, డిఈలు, సంబంధిత శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
Complete the construction of school toilets. మనం జనరల్లీ శాంక్షన్ తీసుకుంటున్నాం కానీ అది కంప్లీట్ చేయించలేకపోతున్నాం. But school toilets are very important infrastructure requirement for school. School attendance పెంచాలన్నా, ఎస్పెషల్లీ గర్ల్స్ అటెండెన్స్ పెంచాలన్నా కూడా స్కూల్లో టాయిలెట్స్ are important. So అవి ఎట్లా తిరిగి మనం కంప్లీట్ చేయించాలి. సో మన జిల్లాలో.